ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కేవలం ఒకే ఒక్క నిమిషం చాలు బిడ్డ, నేను చెప్పే మాట వింటే ఎగిరి గంతులు వేస్తావు. ఈ క్షణం ఈ అదృష్టాన్ని వెంటనే నువ్వు దక్కించుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుందమ్మా, అస్సలు వదులుకోవద్దు. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా బిడ్డ, జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులతో ఇతరులకి కొంచెం సహాయం చేస్తూ ఉండు. అలా చేయడం వల్ల నువ్వు నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ, డబ్బు నీ దగ్గరికి రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదా బిడ్డా? ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని, నీకు తోడుగా ఎవరూ లేదని బాధపడకు బిడ్డా. కాలం తప్పకుండా మారుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు మంచి కాలం వస్తుందని గుర్తించు. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళితే నిన్ను అవమానించి అందరూ కూడా దూరం పెట్టారు కదా బిడ్డా. సరే బిడ్డా, నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతీది కూడా నీకు చేరుస్తాను బిడ్డా. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నింటినీ కూడా నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు బిడ్డా. నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. శ్రద్ధగా నీ సాయి చెప్పేదే విను. నీ కోరికలు నేను తీరుస్తానని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డా.
త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను. నమ్మకంతో ఆనందంగా స్వీకరించు. ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వారిని ఎప్పటికీ కూడా ఒట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు. నేను మంచి దారిలో నిన్ను నడిపిస్తాను బిడ్డా. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా నీ దగ్గర ఉండేటటువంటి విషయాలన్నీ కూడా నాతో పంచుకో. నీ మంచి గుణమే ఈరోజు నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది బిడ్డా. ఇక నీ కష్టాలన్నింటినీ కూడా కాల్చి బూడిద చేసేస్తున్నాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతాను తల్లి. నువ్వు కోరినది నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను నీకు తోడుగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు. నీకోసమే, మీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరికి వచ్చాను. నిన్ను ఎన్నడూ కూడా నిన్ను వదిలి వెళ్ళనమ్మా. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీ దిగులు తీర్చడానికి నేను వచ్చాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా బిడ్డ. అలాంటి సమయంలో ప్రశాంతంగా రెండు నిమిషాలు నన్నే చూడు. కేవలం నన్ను మాత్రమే చూడు బిడ్డా. వెంటనే నీ సకల దుఃఖాలన్నీ కూడా మాయమైపోతాయి తల్లి. ఒకవేళ నవగ్రహాల వలన నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా నేను తొలగిస్తాను. నీ దోషాలన్నిటికీ కూడా పరిష్కారం ఈ సాయినామం. ఈ నామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయం నుంచి నిన్ను నేను రక్షించుకుంటాను బిడ్డా. నన్ను ఒక దేవుడులా కాకుండా తండ్రిలా భావించు. నువ్వు ఎప్పుడు కూడా నీ తెలివితేటలు పెంచుకుంటూ ఉండు బిడ్డా. నీ మనసులో ఒకటి అనుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ భయపడకు. నీకు తోడుగా బలంగా నా baba ఉన్నారని గట్టిగా నమ్ము. నేను నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటానమ్మా. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకుని మీ ఆలోచనలకి దూరంగా ఉండు. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను బిడ్డా. వాటిని ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి ఆ అవకాశాలన్నీ కూడా అస్సలు వదులుకోకు. ప్రశాంతంగా ఉండు. నన్ను నువ్వు మ్రొక్కడం ప్రారంభించినప్పటి నుంచి నీకు మంచి కాలం ప్రారంభమైపోయిందమ్మా. ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీకు వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. నీకు ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. కొంతమందిని నమ్మి మోసపోయానని బాధపడుతున్నావా? ఎందుకు బిడ్డా? ముందు కూడా నువ్వు మోసపోయావు కదా తల్లి. ఆ బాధ కన్నా ఈ బాధ ఏమీ కొత్తది కాదు కదమ్మా. కానీ ఎన్నిసార్లు నువ్వు మోసపోతున్నావో అది దేనికో తెలుసుకో తల్లి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదని తెలుసుకో తల్లి. డబ్బు విషయంలో చాలా విధాలుగా నువ్వు మోసపోయావు. కాబట్టి అలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకో బిడ్డా. ప్రతిరోజు కూడా నువ్వు చెప్పేటటువంటి మాటలను నీ baba వినడం లేదని అనుకుంటున్నావా బిడ్డా?
వింటున్నాను. కానీ నీకు మాత్రం కొన్ని కర్మ ఫలితాలు అనుభవించేటటువంటి రోజులంటూ ఉంటాయి కదా, వాటిని నువ్వు పరిపూర్ణంగా అనుభవించిన తర్వాతే నా సహాయం కానీ ఏదైనా కానీ దైవానుగ్రహం కానీ నీకు తప్పకుండా లభిస్తుంది బిడ్డ. కాబట్టి అంతవరకు నువ్వు కొన్ని సమస్యలను అలాగే కొన్ని కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. కాబట్టి ఇన్ని రోజులను ఎన్నో రోజులుగా ఎంత బాధపడుతున్నప్పటికీ అలాగే నీ సమస్యకు ఒక మంచి పరిష్కారం చూపించలేక ఈ baba ఎందుకు నిశ్శబ్దంగా ఉంటున్నాడో తెలుసా బిడ్డ? చెప్పాను కదా తల్లి, నీ కర్మ ఫలితం తీరకముందు ఏ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా నీకు దక్కదు బిడ్డ. వాటి వల్ల నువ్వు ఎంతో నిరుత్సాహ నిస్పృహలతో ఉన్నావు. ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడేవారు అందరూ కూడా ఉంటారు బిడ్డ. అయితే నీకు కావలసినటువంటి సహాయం కాస్త ఆలస్యమైందని ఈ baba పట్ల కాస్త నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉన్నావు కదా తల్లి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతోమంది నిరాశ్రయులు ఉన్నారు. ఒక్కసారి నువ్వే చూడు బిడ్డ, ఎంతోమంది వారి వారి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించు, వారందరిలో కూడా వారికి తగినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. వారికి ఉన్నటువంటి లోపాలు ఎన్నో దాగి ఉన్నాయి. వారందరికీ ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది. కొందరు నీకు సంతోషంగా అంటే కొందరు నీకు చాలా సంతోషంగా కనిపించవచ్చు. అలాగే వారికి ఎలాంటి కష్టాలు లేకుండా వారికి అడిగినవన్నీ కూడా భగవంతుడు ఇస్తున్నాడు అనేటటువంటి భావన నీకు ఉండవచ్చు బిడ్డ. అలాగే నేను ఇంతగా ప్రాధేయపడుతున్నప్పటికీ కూడా, నేను మంచి కోసమే అడుగుతున్నప్పటికీ కూడా భగవంతుడు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడు అని నువ్వు కూడా అనుకోవచ్చు బిడ్డ. గొప్పవారైనంత మాత్రాన ఎవరు కూడా వారికన్నీ సరిగ్గా ఉన్నాయి, హాయిగా బ్రతికేస్తున్నారు అని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు బిడ్డ. అలా నువ్వు కేవలం భ్రమపడుతున్నావంతే. వారికి కూడా వారికి తగినటువంటి కష్టాలు ఉండనే ఉంటాయి. వారికి ఎంత ధనం ఉన్నా కూడా వారు కడుపు నిండా తినేందుకు సరిగ్గా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండదు బిడ్డ. కంటి నిండా నిద్ర కూడా ఉండదు. పైకి ఎంతో దర్పంగా తిరగవచ్చు, కానీ వారు అనుభవిస్తున్నటువంటి బాధలు ఉంటాయి చూడు, అవేవి కూడా వారు బయటికి రానివ్వరు బిడ్డ. అది వారికే ఉన్నటువంటి ఇబ్బంది. బాధలు లేని వారు ఎవరు ఉన్నారు చెప్పు? పేదవారు ఉన్నారంటే వారికి ఒక పూట గడవడమే కష్టం. దానికోసం వారు నిరంతరం శ్రమిస్తూ మూడు పూటల కడుపు నింపుకోవడానికి ఎన్నో తంటాలు పడుతూ ఉంటారు. వారికి తగినటువంటి కష్టాలు వారికి ఉంటాయి బిడ్డ. ఎవరి కష్టం వాళ్ళది. ఆరోగ్యంగా ఉండే ఏ పని చెయ్యని వారు కూడా ఉంటారు బిడ్డ. అనారోగ్యంతో బాధపడుతూ నిరంతరం శ్రమిస్తూ కుటుంబాన్ని పోషించేవారు కూడా ఉంటారు. ఈ విధంగా నువ్వు అందరినీ గమనించి చూస్తే కనుక వారందరితో నిన్ను పోల్చుకుంటే నువ్వు ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్లే. ఎందుకంటే నీ కాళ్ళల్లో చేతుల్లో భగవంతుడు ఎంతో శక్తిని ఇచ్చాడు. అలాగే నీ బుర్రకి ఆలోచించేటటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు బిడ్డ. ఏ పనినైనా సరే సులువుగా చేసుకునేటటువంటి గొప్ప నేర్పరితనం కూడా ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఉపయోగించుకుని నువ్వు ఎవరినైతే చూసి వారు ఎంతో బాగున్నారో, నా జీవితమే ఇలా అవుతుంది, నాకు కావలసినటువంటి సహాయం నువ్వు ఆలస్యం చేస్తున్నావు baba అంటూ నాపై మాత్రం నువ్వు దుర్భాషలాడవద్దు బిడ్డ. నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అనుకుంటూ నాకు మాత్రమే ఏది జరగడం లేదని బాధపడవద్దు. అటువంటి రోజులన్నీ కూడా నీకు నువ్వుగా తొలగించుకుని ఒక మంచి స్థాయికి వెళ్ళవగలవు. అటువంటి వారిని చూసి ఎప్పుడు కూడా ఈర్ష్య చెందేటటువంటి పరిస్థితి అయితే నీ బుర్రలోకి అస్సలు రానివ్వద్దు. నీ బుర్రకి కాస్త పని చెప్పు. ఆలోచన విధానాన్ని పెంచుకుని ఒక్కసారి ఆలోచించు. నీకు ఆలోచించేటటువంటి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. నేను చెప్పింది బాగా ఆలోచించి అర్థం చేసుకుని కష్టపడు. కొద్ది రోజుల్లోనే, మరి కొద్ది రోజుల్లోనే ఇంకా నువ్వు ఇప్పటి వరకు కూడా నాకు అన్యాయం జరుగుతుంది అనుకున్నటువంటి మాటను కూడా పొరపాటుగా అనుకున్నానే అని తప్పకుండా నీకు నువ్వే తెలుసుకుంటావు బిడ్డ. ఏదైనా కానీ అది నీలోనే ఉంటుంది. నువ్వు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా అయితే చూస్తావో చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అలాగే ప్రకృతి కూడా నీకు అలాగే సహకరిస్తుంది. ఇప్పుడు నీకు కావలసినటువంటి సహాయం కేవలం ధనమే కాదు, నీ ఆలోచన విధానాన్ని నువ్వు మెరుగుపరుచుకోవాలి బిడ్డ. నీ సాయి సందేశం ద్వారానో లేదంటే ఏదో ఒక రూపంలోనో నీకు ధైర్యాన్ని లేదంటే ఒక ఆలోచనని నీకు అందించే బాధ్యత కూడా నాదే. కాబట్టి నీకు నీ వెంట నీ సాయి ఉండగా నువ్వు అసలు దిగులు పడవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.